అవుతుంది. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే పోయి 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 అనకుండా
ఇది కొండపాక మండల కేంద్రం, సిద్దిపేట జిల్లా.
పైసలు మారు.
కొండపాక నుంచి రాజీవ్ రహదారికి పోయే ప్రధాన రహదారి ఇది. అన్ని వడ్ల కుప్పలు ఎట్లా పోసారు చూడండి. ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి ఇలా వడ్ల కుప్పలు వేయడం వల్ల. అయినా కానీ పబ్లిక్ అర్థం చేసుకోవట్లేదు, అధికారులు కూడా అర్థం చేసుకోవట్లేదు. కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి, కొన్ని కిలోమీటర్ల చూడండి, ప్రధాన రహదారి రాజీవ్ రహదారి కొండపాక స్టేజ్ వరకు ఇదే విధంగా ఉన్నాయి. రోడ్లపైనే కుప్పలు ఉన్నాయి చూడండి. అధికారులు కూడా పట్టించుకోవడం లేదు ఈ విషయంలో. కల్లాలు లేవా మరి గ్రామంలో? మరి గ్రామంలో వెహికల్స్ కానీ కార్లు కానీ రాత్రిపూట వస్తే ఇక్కడ ఇక్కడ దగ్గరలో ఇంట్లో దగ్గరలో పోసుకున్నారు. ఇది కాకుండా ప్రధాన రహదారి కూడా ఉంది ముందు, కొన్ని కిలోమీటర్ల పరిధి వరకు ఈ విధంగానే ఉన్నాయి. వ్యవసాయ అధికారులు కానీ వేరే అధికారులు ఎవ్వరు పట్టించుకోవడం లేదు. సిద్దిపేట జిల్లాలో పోతారం అనే గ్రామంలో గతంలో నలుగురు దుర్మరణం పాలైన సంఘటన కూడా జరిగింది ఈ మధ్య కాలంలోనే. చూడండి, ఇటు సైడ్ కూడా లోపలికి కొండపాక లోపలికి కూడా అటు సైడ్ కిలో దాదాపు కిలోమీటర్ లోపల కూడా ఉంది. అదేవిధంగా ప్రధాన రహదారి వెంబడి చూడండి, రాత్రిపూట వచ్చే వాహనదారులు కూడా కొద్దిగా జాగ్రత్తగా రండి. దాదాపు రెండు కిలోమీటర్ల వరకు ఉంది రాజీవ్ రహదారి వరకు. రాజీవ్ రహదారి దగ్గర వరకు రైతులు పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీకు బాయిల దగ్గర కూడా పెట్టుకోవచ్చు కల్లాలు. కల్లాలు ఉన్న కొంతమంది రైతులు కూడా ప్రధాన రహదారి పైనే ఇట్లా రోడ్ పైన వేస్తా ఉన్నారు.
అధికారులు దృష్టి పెట్టాలని, ప్రమాదాలు నివారించాలని కోరుతా ఉన్నాం. చూడండి, రాత్రిపూట వస్తే బ్యాగులు ఎలా పెట్టారు. ఈ ప్రధాన రహదారి, రోడ్డు రహదారి. ఈ రైతులందరూ కలిపి పెద్దగా గవర్నమెంట్ ఏదైనా ఒక ప్లేస్లో కల్లాలను ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో అని ఆలోచన.